హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను లాస్ట్ వీడియోలో అసలు adenoids ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి, అవన్నీ డయాగ్నోస్ ఎలా చేస్తారని మీకు చెప్పాను. సో ఇవాల్టి వీడియోలో in case adenoids only surgery ద్వారానే నయమవుతుంది అని అంటే సర్జరీ ప్రొసీజర్ ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది, దాని తర్వాత రికవరీ ఎలా అవుతుంది అనేది ఈ వీడియోలో నేను కంప్లీట్గా మాట్లాడబోతున్నాను. సో ఫస్ట్ adenoids అనేది వస్తే మ్యాక్సిమం దానికి ఓన్లీ సర్జరీతోనే క్యూర్ ఉంటుందన్నమాట. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అండ్ డాక్టర్స్ సర్జరీ మాత్రమే దీనికి క్యూర్ అని అంటే మాత్రం మనం భయపడాల్సిన పని అయితే లేదు. సర్జరీయా, చిన్నపిల్లలకి ప్రమాదమా, లేదంటే అసలు కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే మనకు వస్తూ ఉంటాయి. But no need to worry, 100% safe procedure. ఇది చాలా అంటే ఇది సర్జరీయా అన్నదానికంటే చాలా చిన్న మైనర్ ఇదనమాట. ఇప్పుడు ఇది చేయడం వల్ల పిల్లలకి చాలా రికవరీ అనేది అయితే ఉంటుంది. అండ్ వాళ్ళు చాలా హెల్తీగా and weight gain, active and చాలా మంచిగా అవుతారనమాట. సో ఫస్ట్ ఏంటంటే మనము ఆ రోజు నైటే, మిడ్ నైటే మనము surgery, I mean night or morning, అది depends on the doctor. So night అయితే ఏంటంటే పిల్లలకి సర్జరీ రోజు ముందు నైట్ ఏం తినిపించకూడదు అనమాట. ఓన్లీ నైట్ 12 వరకే పెట్టాల్సింది ఉంటుంది. తర్వాత not even water లేదంటే ఫుడ్ కానీ ఆఫ్టర్ 12 ఏం పెట్టకూడదు ఇన్ కేస్ మార్నింగ్ సర్జరీ అయితే మాత్రం. సో కొంతమంది డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు నైటే వచ్చి అడ్మిట్ అవ్వమని చెప్పి. బట్ కొంతమంది ఏంటంటే నైట్ ఎందుకు, మార్నింగ్ వస్తే మనకు హాస్పిటల్ ఖర్చులు తగ్గుతాయి కదా అని మార్నింగ్ రామంటారు. సో బేసికల్లీ నైట్ 12 AM తర్వాత మనం ఏమీ తినిపించకూడదు అనమాట. సో తినిపించకుండా డైరెక్ట్ బేబీని తీసుకొని హాస్పిటల్ వెళ్ళిపోవాలి. And morning surgery 6 to 7 or it depends on the doctor surgery అనేది ఉంటుంది. కానీ కనీసం 6 to 7 hours fasting అయితే ఉంటుంది, not even water. Okay, hospital రూమ్లో జాయిన్ అయిన తర్వాత it will be very calm and good, ఎందుకంటే పిల్లలు పడుకొనే ఉంటారు కాబట్టి. అండ్ పడుకొని లేచిన వెంటనే సర్జరీ రూమ్లోకి తీసుకెళ్ళిపోతారు. అండ్ జనరల్ అనస్థీషియా ఇస్తారనమాట. ఫుల్ బాడీ అనస్థీషియా అయితే ఇస్తారు, not local anaesthesia. Full body anaesthesia ఇవ్వంలోనే child gets into deep స్లీప్లో పడుకుంటారు. అండ్ సర్జరీ అనేది మనకి నోటి ద్వారా చేస్తారనమాట. అసలు నో కట్స్, అసలు కట్స్ అనేవి అయితే ఏముండవు. అండ్ స్టిచ్చెస్ కానీ కట్స్ కానీ పిల్లల్ని ఎక్కడ కట్ ఇది అనేది ఏముండదు. నో కట్స్, నో స్టిచ్చెస్, ఇదైతే గుర్తుపెట్టుకోవాలి మనము. అసలు ఎటువంటి ఇబ్బంది అయితే అనేది ఉండదు. ఇగో ఇక్కడ ఒక మిషన్ ఉంటుంది కదా, దాన్ని నోటి ద్వారా పంపించేస్తారు. పంపించేసి ఇక్కడ adenoids అనేటివి ఇట్లా బయటికి సక్ చేస్తారనమాట. అంటే ఆ మెషిన్ ద్వారా లోపలికి తీసేసుకుంటుంది అనమాట. సో దీన్ని కట్ చేస్తారు నార్మల్గా, అంటే హీట్ ద్వారా, I mean చాలా కూల్గా ఉంటుంది అని అన్నారు. అది దాని ద్వారా దీన్ని కట్ అనేది అయితే చేసేస్తారనమాట. సో బ్లడ్ అనేది ఏమి రాదు, అసలు కట్ ఎక్కడ అవ్వదు, పిల్లలకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎటువంటి స్టిచ్చెస్ కూడా అనేది అయితే ఏమి ఇవ్వరు. It is just 20 to 30 minutes procedure మాత్రమే, 20 to 30 minutes procedure. కాకపోతే మనకి ముందు ప్రిపరేషన్ కోసం అని చెప్పి ఒక 20 మినిట్స్ ముందు తీసుకెళ్తారు అండ్ 20 మినిట్స్ తర్వాత తీసుకొస్తారు. టోటల్ ఆఫ్ 1 అవర్ ఆపరేషన్ థియేటర్లో బేబీ అనేది అయితే ఉంటుంది. అండ్ లేటర్ ఆన్ బయటికి డాక్టర్ వచ్చేస్తారు, it's done అని చెప్తారు. వెంటనే బయటికి తీసుకురారు కాబట్టి కాసేపు ఒక 20 మినిట్స్ అట్లా బేబీని లోపలే ఉంచి మనకు అప్పచెప్పేస్తారనమాట. అండ్ మనం సపరేట్ రూమ్ అయితే తీసుకుంటే డైరెక్ట్ బేబీని రూమ్లోకి షిఫ్ట్ చేసేస్తారు. రూమ్లోకి షిఫ్ట్ చేసిన తర్వాత కొంచెం మెలకు రావడానికి ఒక 30 మినిట్స్ టైం అయితే పడుతుంది. 30 మినిట్స్ టు 1 అవర్ పడుతుంది. అండ్ సర్జరీ అయిన తర్వాత కూడా మనము అప్రాక్సిమేట్లీ ఒక 4 అవర్స్ మనం ఏం ఫుడ్ అనేది, వాటర్ అనేది ఇవ్వద్దు. కానీ బేబీ మాత్రం చాలా అడుగుతారు, లైక్ I want water, లేదంటే ఏదన్నా కావాలి, ఆకలేసింది. ఎందుకంటే నైట్ 12 నుంచి అయితే ఏం తినరు కదా, సెలైన్ ఇవన్నీ కూడా ఏం పెట్టరు అనమాట. అసలు ఏం ఉండదు, నార్మల్ బేబీ ఎలా ఉంటుందో అలానే ఉంటున్నారు. అండ్ విత్ ఇన్ సర్జరీ అయిన 2-3 అవర్స్, 2 అవర్స్కే వాళ్ళకి మెలకు వచ్చేస్తుంది. 2-3 అవర్స్లో లెగుస్తారు, మళ్ళీ నార్మల్గా ఆడుకుంటారు. నెక్స్ట్ 2-3 డేస్ నుంచి స్కూల్కి కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. అంత ఇది ఉంటుంది. అండ్ ఫస్ట్ ఒక సెలైన్ బాటిల్ కూడా I guess పెడతారు కొంతమందికి, ఆర్ పెట్టరు కొంతమందికి కూడా. ఎందుకంటే ఫుడ్ తినరు కాబట్టి సెలైన్ బాటిల్ పెట్టే ఛాన్సెస్ ఉంటుంది. ఒక బాటిల్ పెడతారేమో మ్యాక్సిమం, దానికి మించి ఏమి ఉండదు. అండ్ బేబీ అయితే పడుకొని లేచిన తర్వాత ఫుడ్ కోసం అని ఏడుస్తారు. బట్ ఫుడ్ అయితే మనం ఏమి ఇవ్వకూడదు. ఫస్ట్ మనం ఐస్ క్రీమ్తో స్టార్ట్ చేస్తాము ఇన్ కేస్ cold, ఎందుకంటే లోపల కొంచెం కట్ అయి ఉంటుంది కాబట్టి కొంచెం cold ఫుడ్ అనేది ప్రిఫర్ చేయాలి. అండ్ లేటర్ ఆన్ నుంచి పత్తాలు కూడా ఏముండవు, మంచిగా ఫుడ్ పెట్టేయచ్చు. కాకపోతే స్పైసీ ఫుడ్ అనేది తగలకుండా చూసుకోవాలి. లైక్ మనం ఎనర్జీ రిచ్ ఫుడ్ అనేది ఇచ్చుకోవాలి. మంచిగా పెరుగన్నం కానీ, ఈ what you call ఈ ఐస్ క్రీమ్స్ కానీ, ఫ్రూట్ జ్యూసెస్, మంచి fruit juices, cool water and idli, ఇట్లా చిన్నవి మంచిగా అన్నం కూడా తినిపించేసుకోవచ్చు. నైట్ నుంచి అయితే మనం ఏ పిల్లలు ఏది తింటే అది పెట్టేసుకోవచ్చు. బట్ ఒక 1 వీక్ వరకు మాత్రం కంపల్సరీ ఐస్ క్రీమ్ అనేది మాత్రం పెట్టమంటారు. ఎక్కువ ఎక్కువ ఐస్ క్రీమ్ తినిపించాలి. అండ్ వాళ్ళ నోట్లో నుంచి కొంచెం ఒక రకమైన ఒక వాసన అనేది వస్తుంది అనమాట, అది మనం గమనించుకోవాలి. అండ్ అది కూడా కామన్ అనమాట, స్మెల్ అనేది వాళ్ళ నోట్లో నుంచి కామన్, మనం ఏం భయపడనక్కర్లేదు. అండ్ కొంతమంది పిల్లలకి ఏంటంటే బ్లడ్ అనేది వస్తుంది అనమాట నోస్లో నుంచి, అది కూడా కామన్. ఒక 1 వీక్ వరకు లైట్గా వస్తుంది. మరీ హెవీ ఫ్లో ఉందంటే డాక్టర్కి ఫోన్ చేసి కనుక్కోవాలి. లైట్గా ఉందంటే it's not a big problem, మనం డాక్టర్కి చెప్తే కాటన్ పెట్టేస్తారు. అండ్ ఇది చాలా సింపుల్ ప్రొసీజర్. అండ్ మార్నింగ్ వెళ్తే నైట్కి వచ్చేస్తాము. And it is very effective. మీరు అస్సలు ఆలోచించొద్దు అమ్మో సర్జరీ పిల్లల్ని ఇలానే ఉంచుదామని చెప్పి, because ఇంత చిన్న సర్జరీ చేస్తే వాళ్ళు మంచిగా యాక్టివ్ అవుతారు అండ్ పిల్లలకి కూడా మంచి ఎనర్జీ వస్తుంది అండ్ బాగుంటుంది. When coming to అసలు ఎంత అవుతుంది ఖర్చు అని అంటే మాత్రం అప్రాక్సిమేట్లీ మీరు చూస్ చేసుకునే హాస్పిటల్ బట్టి ఉంటుంది. 30,000 to 90,000 మధ్యలో ఎంతైనా కావచ్చు అనమాట. మీరు చూస్ చేసుకునే హాస్పిటల్ రూమ్స్ బట్టి ఉంటుంది. సో మోస్ట్లీ 30-40,000 మినిమం అవుతుంది. అండ్ ఇది ఇంకా ఎంతకైనా వెళ్ళొచ్చు. అండ్ చాలా చిన్న ప్రొసీజర్. అండ్ 4-5 డేస్లో స్కూల్కి కూడా వెళ్ళిపోతారు. అంత కాకపోతే కొంచెం నీరసంగా ఉంటారు. ఎట్లా అయినా కొంచెం సర్జరీ అయింది కాబట్టి కొంచెం నీరసంగా ఉంటారు. కానీ అసలు ప్రాబ్లమే లేదు, మంచిగా ఆడుకుంటారు, మంచిగా తింటారు, మంచిగా పడుకుంటారు అనమాట. దాని తర్వాత నుంచి మంచిగా వెయిట్ గెయిన్, హైట్ గెయిన్ అన్నీ అవుతారు. అండ్ మీకు నెక్స్ట్ వీడియోలో నేను దాని సర్జరీ గురించి ఉన్న మిత్స్ అండ్ సర్జరీ చేస్తే ఎలా ఉంటుంది, చేయకపోతే ఎలా ఉంటుంది, ప్రోస్ అండ్ కాన్స్ వీటి గురించి నేను మాట్లాడతాను. And yeah, thanks for watching my video. And if you have any doubts, please comment down below.